అది అవగానే మహామంగళ హారతి ఉంటుంది. అస్య శ్రీ దేవదేవోత్తమ దేవతా సార్వభౌమ సకల సౌందర్య తేజో విలసిత విగ్రహ దేవ దేవ అనంతేశ సూక్ష్మేశ శివోత్తమ ఏకరుదాఖ్యాత్ విద్యేశ్వర వరుణ గణాధిష్ఠిత ఉమానందీశ చండీశ మహాకాళ
విందంతా విందంతద్వేదస్య వేదస్య తదవిందంతా విందంతద్వేదస్య
వేదస్య వేదస్య తత్తద్వేదస్య వేదత్వం వేదత్వం వేదస్య తత్తద్వేదస్య వేదత్వం
వేదస్య వేదత్వం వేదత్వం వేదస్య వేదస్య వేదత్వం యద్యద్యద్వేదత్వం వేదస్య వేదస్య వేదత్వం యద్యత్.
కూర్చోండి. ఇంకా కుర్చీ ముందుకు పోయండి. సేవా కార్యక్రమాలలో మన చిట్టుబిళ్ళారయ్య స్వామి వారి దేవస్థానం రెండు వందల యాభై రెండు సంవత్సరాలకి పూర్వం నుంచి, అప్పటి నుంచి అవిచ్ఛిన్న పరంపరగా రెండు వందల యాభై రెండు సంవత్సరముల సహస్ర దీపాలంకార సంయుక్త రాజోపచార సేవ స్వామివారిని పూజల యందుంచి చతుర్వేద పారాయణలు, నాలుగు వేదముల పారాయణ, అలాగే సంగీత సేవ, నృత్య సేవ, వీణావాదనం, ఇలా నవ విధములైనటువంటి సేవా కార్యక్రమాలతో
దేవా అసురాణాం దేవా అసురాణామసురాణాం దేవా దేవా అసురాణాం విత్తం విత్తమసురాణాం దేవా దేవా అసురాణాం విత్తం
అసురాణాం విత్తం విత్తమసురాణామసురాణాం విత్తం
వేద్యం వేద్యం విత్తమసురాణామసురాణాం
విత్తం వేద్యం
విత్తం వేద్యం వేద్యం
గంధకర్ణ గోకర్ణ వరాకర్ణ శూలకర్ణ అష్టాదశ ప్రమథ గణాధీశ్వర ఇంద్రాగ్ని యమ నిరృతి వాయు కుబేరేశ బ్రాహ్మీత్యాది మాతృగణాధిష్ఠిత మంత్రాది మాసగణాధిష్ఠిత మేషాది రాశి గణాధిష్ఠిత వికృతి పాఠ సేవామవధారయా.
ఓం అజాయత తస్మాత్ తస్మాదజాయతాజాయత తస్మాదేవైవ తస్మాదజాయతాజాయత తస్మాదేవ
తస్మాదేవైవ తస్మాత్ తస్మాదేవ యజమానో యజమాన ఏవ తస్మాత్ తస్మాదేవ యజమానః.
ఏవ యజమానో యజమాన ఏవైవ యజమానో మిథునేన మిథునేన యజమాన ఏవ.
గణేశ గణపతి నీ పదాలే మాగతి, నీకిదే మాహారతి, మాకిమ్మా వర సంతతి. నీ ఉదార కార్యాలు మేలౌవరాలు, నిను పాడు వేదాలు సప్తస్వరాలు. గణేశ గణ.